టీడీపీ యువనేత నారా లోకేష్ పాదయాత్ర చిత్తూరు జిల్లాలో ఇరవై ఎనిమిదవ రోజుకు చేరుకుంది. ఉదయం పది గంటలకు ప్రారంభమైన పాదయాత్ర తిరుచానూరు కూడల్లో కొనసాగింది. యువగళం పాదయాత్రకు టీడీపీ కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. ఇక నిన్న తిరుపతిలో భవన నిర్మాణ కార్మికులతో నారా లోకేష్ మాట్లాడారు. తిరుపతి ఎమ్మెల్యే ఆయన కుమారుడిపై ఆరోపణలపై వైసీపీ నాయకులు క్షమాపణ చెప్పాలని లోకేష్ విడిది కేంద్రం వద్ద నిరసన తెలియజేశారు. నిరసనకారులను పోలీసులు అదుపులోకి తీసుకుని ఈస్ట్ పోలీస్ స్టేషన్కు తరలించారు. తిరుచానూరు నుండి మరింత సమాచారం మా ప్రతినిధి గిరినాథ్ రెడ్డి అందిస్తారు.
రోజు తిరుచానూరు నుంచి కొనసాగుతుంది. ఇవాళ ఏదైతే తిరుచానూరులో అమ్మవారి దర్శనం అనంతరం కూడా సరే పాదయాత్ర కొనసాగుతున్న నేపథ్యంలో ఇక్కడ కొంతమంది తెలుగు నాయకులు కూడా ఉన్నారు. వీళ్ళతో మాట్లాడుతున్నాం. సార్ చెప్పండి, ఇవాళ లోకేష్ పాదయాత్ర ఎలా కొనసాగుతుంది?
డే వన్ నుంచి ఈరోజు ఇరవై ఎనిమిదవ రోజు లోకేష్ గారి పాదయాత్ర చూస్తుంటే అనూహ్య స్పందన వస్తుంది. ముఖ్యంగా యువత నుంచి కావచ్చు, మహిళల నుంచి కావచ్చు, విద్యార్థుల నుంచి కూడా అనేక రకాలుగా అందరూ వచ్చి వారి వారి సమస్యలు మా యువ సారథి నారా లోకేష్ గారికి తెలియజేస్తున్నారు. ఈరోజు ప్రత్యక్షంగా కూడా ప్రజలను కలుసుకుని వారి సమస్యలు తీర్చేదానికి ఇది మంచి మెరుగైన అవకాశం. ఎందుకంటే రేపు ప్రభుత్వం ఏర్పడ్డాక ఏ ఏ వర్గాలకు, అనగాని వర్గాలకు, విద్యార్థులకు ఎవరికి ఏం చేస్తే బాగుంటుందని ఒక దృఢ ఆలోచన, దృఢ సంకల్పంతో ఈ యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసినాడు. అపూర్వ స్పందన వస్తుంది. దీన్ని కొన్ని ప్రతిపక్షాలు తట్టుకోలేక ఊరికే బురద జల్లడం. మీరు దమ్ము ధైర్యం ఉంటే రండి, తిరగండి, తిరిగి ఎక్కడైతే లోకేష్ గారు తిరిగారో అక్కడ విచారించండి, ఏ విధంగా స్పందన ఉందో తెలుస్తుంది. నిన్న తిరుపతిలో అపూర్వ స్పందన, ఈరోజు చంద్రగిరిలో కూడా ఉదయం నుంచి కూడా అనేక వేలాదిగా తరలి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రజలంతా స్వచ్ఛందంగా వచ్చి దిగ్విజయం చేస్తారని సందర్భం తెలియజేస్తున్నా. ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్కు మీకు తెలియంది ఏం లేదు. ఎందుకంటే మా నారా చంద్రబాబు నాయుడు గారికి జగన్కు సెక్యూరిటీ కల్పించి పాదయాత్ర చేయించాడు ఘనత మా నారా చంద్రబాబు. క్రమశిక్షణ గల నాయకుని దగ్గర ఉన్నాం. ఏందండి చెప్పేది మీకు? మీరు చేసిన అవినీతి మేము ఇంకా భయపెడతా ఉన్నాం. ఇంకా త్వరలో మీరు ఇంకా ఏమేం చేశారో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో తిరిగి మీరు చేసిన అవినీతిని ఇంకా ఎండగడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎంతటి దానికైనా మేము సిద్ధమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇది ఇవాళ అయితే నారా లోకేష్ అమ్మవారి దర్శనం అనంతరం కూడా సరే ఇదే ఏదైతే తిరుచానూరు ద్వారా కూడా సరే పాదయాత్ర కొనసాగుతుంది. ఏదైతే స్థానికులతో కూడా మాట్లాడిన అనంతరం కూడా సరే సరే మధ్యాహ్న విరామం తర్వాత ఇవాళ సాయంత్రం శివగిరి ప్రాంతంలో కూడా బస చేయనున్నారు. ఏదైతే వైసీపీ శ్రేణులు కూడా సరే ఏదైతే నిన్న నారా లోకేష్ ఏదైతే కార్మికులతో మాట్లాడుతూ కూడా సరే అయితే ఆరోపణలు చేశాడో ఎమ్మెల్యే మీద కానీ తన తనయుడి మీద కానీ దానికైతే రుజువు చేయాలి, లేని పక్షంలో కూడా సరే క్షమాపణలు చెప్పాలనేసి కూడా వైసీపీ శ్రేణులు అయితే వచ్చి నిరసన చేశారు. వాళ్ళని పోలీసులు అదుపులో తీసుకొని అయితే ఈస్ట్ పిఎస్కి తరలించే పరిస్థితి అయితే ప్రస్తుతం తిరుచానూరులో ఉంది. కెమెరామ్యాన్ చరణ్తో గిరినాథ్, సిక్స్ టీవీ తిరుపతి.